హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకు ఒకసారి వంట చేసి పంపించిన తర్వాత మళ్ళీ వేడివేడిగా మళ్ళీ వండుతాను అనమాట. ఇంక ఇవాళ అయితే నేను ఇదిగోండి క్యాలీఫ్లవర్ వండబోతున్నాను. క్యాలీఫ్లవర్ అయితే అన్ని ఇట్లాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేడివేడి నీళ్ళల్లో వేయాలి. ఎందుకంటే చాలా పురుగుల మందు దీనికి చాలా పురుగులు పడతాయి అనేసి స్ప్రేలు బాగా కొడతారనమాట. కంపల్సరీగా వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్ అట్లాగే కొద్దిగా పసుపు వేసి ఇదిగోండి ఇలాగా ఉంచేసి కొంచెం బాగా మసలడానికి వచ్చినప్పుడు ఆ వేడి నీళ్ళల్లో వేయాలన్నమాట క్యాలీఫ్లవర్ ముక్కల్ని. ఇట్లా వేసి కొద్దిసేపు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. ఇంకా అట్లయితేనే మనకు కనబడనివి కనబడేవి అన్ని పురుగులు కూడా మంచిగా అవుతాయి. నేనైతే అవి వేడి నీళ్ళల్లో వేసి మూత పెట్టి పక్కకు పెట్టేసి ఇదిగోండి ఇంకా ఉల్లిగడ్డలు అన్నీ కోయడానికి అయితే రెడీ అవుతున్నాను. కొంచెం కిచెన్ అంతా హడావిడి హడావిడిగా ఉంది. మా వారు ఈరోజు తొందరగా వెళ్తానని ముందు చెప్పలేదు, టైంకి చెప్పారు. అందుకని స్నానం చేసి హడావిడిగా వంట అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. ఇదిగోండి యాజ్ యూజువల్ క్యాలీఫ్లవర్ అందరు వండేలాగే, కాకపోతే మా పిల్లలు క్యాలీఫ్లవర్ ఇట్లాగా ఫ్లవర్ ఫ్లవర్ లాగా ఉంటే తినరనమాట. అందుకోసమని కొంచెం మెత్తగా చేస్తాను నేను. ఒక ఆలుగడ్డ వేసి చిన్న చిన్న రెండు ఆలుగడ్డలు ఉంటే అవి వేసేసి ఇదిగోండి చిన్న రెండు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు అన్నీ వేసి ఇట్లా ఉల్లిగడ్డలు కొద్దిగా గోలిన తర్వాత అందులోనే ఆలుగడ్డలు కూడా వేసేసుకోవాలన్నమాట. కొంచెం ఆలుగడ్డలు ఒకటైనా సరే వేస్తే కొద్దిగా ఏంటంటే పిల్లలకు నచ్చుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అట్లాగే పప్పులో కూడా నేను కొంచెము శనగపప్పు కొద్దిగా మినపప్పు కూడా వేస్తాను, మంచి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇందులోనే పసుపు కూడా ఆల్రెడీ క్యాలీఫ్లవర్లో పసుపు వేసి ఉడకబెట్టినాం కదా, ఇందులో కొద్దిగా వేసాను, మరీ ఎక్కువ వేయలేదనమాట. ఇంకా ఇది టెన్ మినిట్స్ అయిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇదిగోండి ఇట్లాగా స్ట్రైనర్లో వేసి కొద్దిసేపు నీళ్ళన్నీ కారిపోయేలాగా పెట్టుకోవాలన్నమాట. మనం ఆ నీళ్ళు పెట్టే వేడి నీళ్ళు కూడా మనము మినరల్ వాటరే పెట్టుకోవాలి. ఇంకా అట్లాగే వంపేసి కొంచెం నీళ్ళు డ్రైన్ అయిపోయే వరకు ఇంకా ఇదిగోండి ఎల్లో కలర్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి క్యాలీఫ్లవర్. ఇంకా ఆలుగడ్డలు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు అన్నీ వేసిన తర్వాత ఇదిగోండి క్యాలీఫ్లవర్ వేయాలన్నమాట. మామూలుగా అయితే మనకు పువ్వు పువ్వుగా ఉండాలి అంటే ఇట్లాగా క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత విజిల్ పెట్టుకోకుండా నడుస్తుంది అనమాట. కానీ మా పిల్లలు క్యాలీఫ్లవర్ లాగా ఉంటే వాళ్ళకి ఎక్కువగా నచ్చదు. అంటే అది సాంబార్ పక్కకి అట్లా ఎప్పుడైనా చేస్తే దగ్గరకు చేస్తే బాగుంటుంది. కానీ నేనైతే ఇప్పుడు ఓన్లీ క్యాలీఫ్లవరే వేస్తున్నాను అనమాట. పక్కకి పచ్చి పులుసు పెడుతున్నాను, అందుకోసమని కొంచెం దగ్గరికి మెత్తగా కొంచెం కుర్మా టైప్లో వండుతున్నాను అనమాట. ఇంకా అందులోనే సాల్టు, కారము టేస్ట్కి సరిపడా వేసేసుకోవాలి. ఇదిగోండి మంచిగా కలుపుకొని కొద్దిసేపు దాన్ని అట్లాగే పక్కకు పెట్టేసేయాలి సన్నటి మంట మీద. ఇంక ఇప్పుడు మనం ఇందులోకి టమాటాలు కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, మనకు గ్రేవీ లాగా రావడం కోసం అన్నమాట. మనం ఫ్రై లాగా చేసుకుంటే సైడ్కి తినడానికి అయితే ఎక్కువ అవసరం ఉండదు. కానీ ఓన్లీ కర్రీ ఇది ఒకటే చేస్తున్నాను కాబట్టి టమాటాలు ఎక్కువ వేసి కొంచెం గ్రేవీ లాగా చేయడం కోసం నేనైతే నాలుగు టమాటాలు కట్ చేసిన అనమాట. ఇంక ఇది కూడా మంచిగా నూనెలో మగ్గిపోయింది క్యాలీఫ్లవరు. ఇదిగోండి ఇంకా ఉప్పు కారం అన్నీ వేసినాం కాబట్టి ఇప్పుడు ఈ టమాటాలు ఇందులో వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, కాకపోతే మన ఛానల్లో వచ్చే వంటలన్నీ కూడా కొంచెం ఎక్కువగా వంట నాలెడ్జ్ లేని వాళ్ళ కోసం అనేసి అయితే నేను అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇదివరకే మీకు అన్ని వంటలు వచ్చిన వాళ్ళైతే ఏమంటారు, వచ్చిన వాళ్ళు జస్ట్ టైంపాస్కు చూడండి, రాని వాళ్ళు చూసి నేర్చుకోండి, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి ఇందులోనే గరం మసాలా కూడా, ఇది ధనియాల పొడి, ఇందులోనే ధనియాల పొడి గరం మసాలా కూడా అన్నీ వేసేసేయాలన్నమాట. ఒక్కొక్కటి వేసి మంచిగా కలుపుతూ ఉంటే ఏంటంటే అన్నిటికీ ఈవెన్గా మంచిగా ఆలుగడ్డలకి క్యాలీఫ్లవర్కి మంచిగా పట్టుకుంటుంది. ఇదిగోండి కొద్దిగా గరం మసాలా వేస్తే ఏంటంటే ఆ మసాలా ఫ్లేవర్కి మంచిగా కుర్మాలాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంక ఇందులో ఇప్పుడు టమాటా వేసినాం కదా, ఇందులోని వాటర్ అంతా వచ్చి ఆ వాటర్కే మంచిగా ఉడుకుతుంది. ఇంకా నేను వేరే నీళ్ళు ఏమీ పోయలేదు. ఒక రెండు విజిల్స్, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ వేడి నీళ్ళల్లో మనం క్యాలీఫ్లవర్ పెట్టినాం కదా, రెండు విజిల్స్ పెట్టేసి పక్కకు పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పొద్దున్నే పాలు పొంగిన ఈరోజు పాలు పొంగగానే ఎప్పుడైనా సరే కృష్ణార్పణం అనుకోవాలండి. అయ్యో అరే అని ఏది అనకూడదంట.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అనుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ ఏమో కొన్ని వాటర్లో స్వీట్ కార్న్స్ ఉడకబెడదామనేసి స్వీట్ కార్న్ డైరెక్ట్ అందులో వేసి విజిల్ పెట్టకుండా నేనైతే ఇట్లా డబల్ బాయిల్ చేస్తాను. ఇదిగోండి అన్నీ సుంచేసి ఇట్లా స్కూల్కి అయితే అన్నీ ఒలిచి పెడతాను, కానీ ఇంక ఇప్పుడు వచ్చినాక ఈవినింగ్ స్నాక్స్కి తింటారులే. అట్లాగే మా పాప టెన్త్ క్లాసు ఇంట్లోనే ఉండి చదువుకుంటుంది. ఇంకా సరే ఆమెకు మధ్య మధ్యలో ఇవ్వడానికి బాగుంటుంది కదా, అందుకోసమని అయితే ఇట్లాగా బగోన్లో వాటర్ పెట్టి డబల్ బాయిల్ అనమాట చేస్తే ఈ టేస్ట్ వేరే ఉంటుంది, సూపర్గా ఉంటుంది, ఈజీగా ఉడికిపోతాయి కూడా. సన్నటి మంట మీద అవి ఉడికిస్తూ ఉండాలి. ఇక్కడేమో క్యాలీఫ్లవర్ అయ్యింది, ఇంకా గ్యాస్ పోలేదు. ఇంకా కరివేపాకైతే ఇగోండి మొత్తం కడిగినా కొద్దిసేపు బయట గోడ మీద పెట్టి ఆరబెట్టినా కూడా, ఇంకా పచ్చిమిర్చీలు కూడా మంచిగా కడిగి జరసేపు గోడ మీద పెట్టి ఆరబెట్టిన. గోడ మీద అంటే ఎక్కడో అనుకున్నారు, మన ఇంటి ముందరే అండి ఆడవే ఆరబెట్టేసిన. ఇదిగోండి నాటు కొత్తిమీర. కొత్తిమీర అయితే కడగను నేను, అట్లాగే పెట్టుకుంటా, ఎందుకంటే అది కడిగి కడిగితే కొంచెం మురిగిపోయినట్టు అవుతుంది. అందుకోసం అట్లనే కొంచెం వేర్లు పైకి పెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇంకా కలేమాకైతే మనం కడిగినాం కాబట్టి డైరెక్ట్ తీసి వాడుకోవచ్చు. కొంచెం కరివేపాకు అందులో పెట్టేసుకొని మిగిలిందంతా ఒక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఎందుకోసం అంతా అందులోనే పెడితే ఊరికే రోజు బయటకు తీస్తూ ఉంటాం కదా ఈ బాక్సుని, కొంచెం వాడిపోయి ఫ్రెష్నెస్ పోతుంది అనేసి. పచ్చిమిర్చీలు కూడా అంతే, ఇందులో కొన్ని పట్టినన్ని ఇందులో వేసుకుంటా, మిగిలిన మళ్ళీ ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మనం ఇంకా ఆల్రెడీ కడిగే పెట్టుకుంటున్నాం కాబట్టి ఏవి కడగాల్సిన అవసరం ఉండదు, ఓన్లీ కొత్తిమీరే. కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం అనుకోండి పాడవుతుంది, ఫ్రెష్నెస్ కూడా ఉండదు. అందుకని కొత్తిమీర ఒకటి అట్లాగే పెట్టేస్తాను అనమాట. ఎప్పటికప్పుడు విరిచేసి కడిగి వంటల్లో వేస్తాను అనమాట. ఇంకే మిగిలిన వీటిని రెండింటిని మాత్రం కవర్లలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదిగోండి ఇట్లాగా ఫ్రిడ్జ్ కవర్స్లో పెట్టి పెట్టుకుంటే కలేమాకైతే ఒక వన్ వీక్ అయ్యే వరకు కూడా మంచిగా వన్ వీక్ టెన్ డేస్ అయినా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం బయట పెట్టుకుంటే ఊరికనే ఆకులు రాలిపోయి ఇట్లా అయిపోతాయి కదా. ఇవైతే మంచిగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి అట్లాగే ఈ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇదివరకు కూడా చాలా వీడియోల్లో షేర్ చేశాను, అయినా కూడా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తెలుస్తుంది అనేసి మళ్ళీ చెప్తున్నాను. ఈ బాక్స్ అయితే మన లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మూడు బాక్సులు ఉంటాయి ఇందులో, మళ్ళీ పెద్ద బాక్స్లో మూడు కంటైనర్స్ లాగా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇందులో ఒక దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక దాంట్లో ఒక దాంట్లో కొత్తిమీర, మూడు బాక్సుల్లో ఇలా మూడు పెట్టుకుంటాను. ఏ వంట చేసినా ఈ మూడు అయితే కంపల్సరీ కదా మనకి. ఇంకా మిగిలిన ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇట్లాగా ఫ్రిడ్జ్ కవర్స్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇవి కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అక్కడ అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా తీసి ఆ బాక్సుల్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ బాక్స్ అయితే నేను అమెజాన్లో కొన్నాను. ఇంకా తర్వాత క్యాలీఫ్లవర్ అయితే విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను కదా, కొంచెం లచ్చించారు, అదే అండి పచ్చి పులుసు అంటాం మేమైతే. ఇదిగోండి చింతపండు విసికి పులుసు తీసిన, కొన్ని ఒక్క గడ్డ ఉల్లిగడ్డ ఇగోండి ఇట్లా మెత్తగా పిసుక్కొని వేసుకోవాలి. మామూలుగా అయితే మేము నేను ఏం చేస్తా అంటే ఈ ఉల్లిగడ్డల మీద కొంచెం సాల్ట్ వేసి ఇట్లా పిసుకుతా అనమాట. పిసికి అందులో మంచిగా ఇట్లా కలుపుతాను. కాకపోతే ఒక చేతిలో కెమెరా ఉంది కదా, అందుకోసమని ఒక చేతితోనే మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఉల్లిగడ్డ ముక్కలు వేసిన, కొత్తిమీర వేసిన, అట్లానే కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి దీన్ని ఇట్లాగా పిసుక్కోవడమే అనమాట. మంచిగా పిసుక్కుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా చించారు అంటాం మేమైతే, మామూలుగా అందరూ పచ్చిపులుసు అంటేనే అర్థమవుతుంది. ఇట్లా వేసుకుంటే ఈ ఎండాకాలం అయితే బాగా చలువ చేస్తుంది కంపల్సరీగా. ఇంకా రోజు పచ్చిపులుసు ఉండాల్సిందే. తెలంగాణలో అయితే అందరి ఇళ్ళలో కంపల్సరీ పచ్చిపులుసు ఉంటుంది. ఎస్పెషల్లీ ఎండాకాలం అయితే డైలీ ఉంటుంది. కొంచెం చలికాలం మిగతా రోజుల్లో అంటే చలువ చేస్తుంది కాబట్టి కొంచెం తక్కువగా పెట్టుకున్న ఎండాకాలం అయితే డైలీ పచ్చిపులుసు ఉండాల్సిందే అనమాట. ఇంకా పచ్చిపులుసుకి అవన్నీ సింపుల్గా చింతపులుసులోనే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసి పిసికి పక్కన పెట్టుకొని పోపు పెట్టుకోవడమే. ఇదిగోండి పక్కకి స్వీట్ కార్న్స్ అయితే ఉడికిపోయినట్టే. ఇదిగోండి ఎంత బాగా అయినాయో. ఇట్లా ఉంటే బుంగ బుంగగా బాగుంటాయి. మనకు బయట మార్కెట్లో కూడా ఇట్లాగే ఆవిరికే ఉడకబెట్టి ఇస్తారు కదా, చిన్న కప్పు ముప్పై రూపాయలు యాభై రూపాయలు అంటారండి. అసలు అయితే మనం ఇంట్లో ఇష్టం నన్ను ఉడకబెట్టుకొని బుద్ధి తీరా తినొచ్చు. కానీ అదేంటో మళ్ళీ సినిమా థియేటర్లోకి వెళ్ళినప్పుడైతే మా పిల్లలు ఒకటే అడుగుతూ ఉంటారు. ఆడేమో ఇంత కప్పు యాభై రూపాయలు చెప్తాడు. మళ్ళీ బయట నుండి మళ్ళీ ఏమో లోపలికి ఏవి తీసుకెళ్ళనివ్వరు కదా సినిమా థియేటర్కి. అట్లా మనం ఇంట్లో అయితే ఉడకబెట్టుకొని తినొచ్చు. స్వీట్ కార్న్ అయితే చాలా మంచిది హెల్త్కి అయితే. మనం కూడా కంపల్సరీ పిల్లలకు పెట్టడమే కాదు, మన ఆడవాళ్ళం కూడా కంపల్సరీగా తినాల్సిందే. రోజు ఒక ముక్క అయినా తింటే మంచిది. ఈవినింగ్స్ టైంలో చాయ్ తాగే ముందర అట్లాగా ఒకటి తిని తాగామంటే చాయ్ చాలా బాగుంటుంది. ఇంకా చారులోకి ఇదిగోండి పోపు అయితే పెట్టేసిన. ఒకటే పచ్చిమిర్చి, ఒకటి ఒక రెండు ఎండుమిర్చీలు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసి పోపు పెట్టేసుకున్నాను. ఇది వేయంగానే ఇట్లాగా మూత పెట్టేసేయాలి. అలా మూత పెట్టేసేయాలి. పెట్టేస్తే మంచి వాసన అనేది బయటికి పోకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే క్యాలీఫ్లవరు విజిల్స్ పెట్టాం కదా, రెండు విజిల్లు, గ్యాస్ అయితే పోయింది. తీసి చూస్తున్నాను. టమాటాల్లోది వాటరు, క్యాలీఫ్లవర్లోది వాటరు వచ్చి కొంచెం వాటర్ వాటర్ అయ్యింది. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే నేను మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేస్తాను అనమాట. మామూలుగా అయితే సన్నటి మంట పెట్టి ఉడికిస్తే అదే అయిపోతుంది. కాకపోతే నాకు కొంచెం అర్జెంటుగా వంట చేయాలనేసి ఇదిగోండి విజిల్ పెట్టిన అనమాట. లేకపోతే కొంచెం క్యాలీఫ్లవర్ అనేది పచ్చివాసన ఉంటుంది, అందుకోసమని నేనైతే ఒక విజిల్ పెట్టేసిన. ఇంకా అది మంట పెద్దగా పెట్టి కొంచెం నీళ్ళు అంతా ఎగిరిపోయే వరకు ఇదిగోండి ఇక్కడ పాలు తోడు పెడదామనేసి ఇక్కడైతే పాలు తీసుకున్నాను. గోరువెచ్చగా అయ్యాయి పాలు మసలు పెట్టిన తర్వాత. ఇవైతే ఆవు పాలు అనమాట. అందుకోసమని మీగడైతే కొంచెం ఎల్లో కలర్ ఉంటుంది. నేను మీగడకి కూడా ఇట్లాగా స్టీల్ డబ్బా చేసుకున్నాను అనమాట. ఈ స్టీల్ డబ్బాలో మనకు మీగడని తీసి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. మ్యాక్సిమం అన్నీ కూడా ప్లాస్టిక్వి అవాయిడ్ చేయండి, ఎంత వీలైతే అంత మనము స్టీల్ వాడి వాడుకోవడానికే చూడండి. ఆ ప్లాస్టిక్ వాటిల్లో ఏవైనా ఎక్కువ రోజులు ఉంటే అది అనేది కొంచెం అందులోకి పడుతుంది అని మనం ఏ వస్తువులు పెట్టినా కూడా ఇప్పుడు అందులోకి అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనేసి నేను ఎక్కువ మటుకు నిల్వ ఉంచేవైతే స్టీలు పెడతాను. ఇంకా మీగడంతా స్టీల్ డబ్బాలో వేసుకుంటాను అనమాట. ఇంక ఇందులో కొద్దిగా పెరుగు తోడు పెట్టేసుకొని, ఇంక ఇప్పుడు ఎండాకాలం అయితే మరీ కొంచెమే వేయాలి, వేడి ఉంటుంది కదా, తొందరగానే తోడుకుంటుంది. అదే చలికాలం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు కానీ ఇంక ఇందులో గోరువెచ్చటి పాలు ఇలాగ వేసుకోవాలి. కిందికి మీది చేసుకున్నా బాగుంటుంది ఇంకా తొందరగా తోడుకోవాలంటే. లేదు అంటే ఇట్లాగ పై నుండి పోస్తే మనకి పెరుగు అనేది మంచిగా తోడుకుంటుంది అనమాట. ఇంకా పెరుగు కూడా స్టీల్ డబ్బాలో వేస్తే ఇంకా తొందరగా తోడుకుంటుంది. మామూలుగా మనం టప్పర్వేర్ బాక్సుల్లో వాటిల్లో కంటే కూడా స్టీల్ డబ్బాలో అయితే పెరుగు చాలా తొందరగా తోడుకుంటుంది. ఇంకా నేను ఎక్కువ మటుకు కూడా ఇంకా అన్నీ టప్పర్వేర్ ఇది కాకుండా మిగతా ప్లాస్టిక్ అన్నీ కూడా తీసేస్తున్నా, స్టీల్ డబ్బాలలోనే వాడడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే ఎగిరిపోయాయి దగ్గరికి, ఇదిగోండి కుర్మాలాగా అయ్యింది. క్యాలీఫ్లవర్ ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి మీరు. పువ్వు పువ్వులా కాకుండా ఇట్లాగా కొంచెం నుజ్జు నుజ్జులాగా చేసేసి ఒక ఆలుగడ్డలు ఆలుగడ్డలు మాత్రం పెద్ద పెద్దగా కట్ చేయాలి. ఇదిగోండి మీకు మధ్య మధ్యలో ఆలుగడ్డలు ఎలా కనబడుతున్నాయి, ఇదిగోండి ఇట్లాగా చాలా బాగుంటుంది అనమాట. ఇది అన్నంలోకి కాకుండా చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నేనైతే వంట అయితే చేసేసిన. ఇవాళ మా ఇంట్లో వంట క్యాలీఫ్లవర్ ఆలుగడ్డ, అట్లాగే లచ్చించారు ప పచ్చి పులుసు అనమాట. ఇంక ఇవన్నీ కిచెన్ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా చేసుకుంటే ఇంకా నా పని అయితే అయిపోయినట్టే. ఇంకా డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుదామని చూసేవరకు ఇక్కడ పుదీనా అయితే ఇదిగోండి పొద్దున్న మా వారు తీసుకొచ్చారు మార్కెట్ నుండి. కొంచెం పుదీనా చట్నీ చేస్తాను అంటే తీసుకొచ్చారు. అంతా ఆరబెట్టానండి. బయట నుంచి రాగానే ఆ పుదీనా నీళ్ళు నీళ్ళు ఉండిందనమాట. అందుకని కట్టలన్నీ నిప్పి ఆరబెట్టిన. అంతేకాదండి, ఎప్పుడైనా బయట నుండి తెచ్చిన ఆకుకూరల కట్టలు తెంపేటప్పుడు కంపల్సరీగా జాగ్రత్తగా మీరు చెక్ చేసుకోండి, అందులో జర్రీ వస్తాయి ఒక్కోసారి. ఇంకా పుదీనా అయితే నేను అంతా బుట్టల్లోకి వేసి తర్వాత వేస్తానండి. ఇప్పుడైతే డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దేసి మా వారికి వడ్డిస్తాను. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.